విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే ఉద్యోగాల్లో మంచి అవకాశాలుంటాయని సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ అన్నారు. కర్నూల్లోని సిల్వర్ జూబ్లీ బీఈడీ కళాశాలలో ఏర్పాటు చేసిన షూటింగ్ బాల్ క్రీడా పోటీలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిల్వర్ జూబ్లీ బీఈడీ కళాశాల ప్రిన్సిపల్ ఆదినారాయణ రెడ్డి, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు రామాంజనేయులు, జిల్లా ప్రైవేట్ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షుడు చిన్న సుంకన్న, షూటింగ్ బాల్ జిల్లా అధ్యక్షుడు పరశురాముడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ,
పార్టిసిపేట్ చేసేటప్పుడు వేరే ఆలోచన అనేది రాకూడదు. ఏకాగ్రత ఎవరు ఎక్కువ ఉంటుందో వాళ్ళు సాధిస్తారు. ముఖ్యంగా ఇటువంటి గేమ్స్లో టీమ్ గేమ్ ఇది. అంటే నలుగురు, ఐదుగురు, ఆరు మంది ఉంటారు అటువైపు ఇటువైపు. ఆరు మందిలలో కూడా ఎక్సలెంట్ కోఆర్డినేషన్, కోఆపరేషన్, కొలాబరేషన్ అవి ఉంటేనే వాళ్ళ జట్టు గెలుస్తుంది. అట్ the same time వాళ్ళల్లో ఇంకా ఏమంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండాలి, పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ఇంకా ఒకటి ఇంపార్టెంట్ ఏమంటే వాళ్ళు హెల్తీగా కూడా ఉండాలి. So a sound mind lies in a sound body. ఏదో ఒక ఎక్సర్సైజ్ 1 అవర్ మార్నింగ్ ఈ ఏజ్లో మీరు చేసినారంటే ఆటోమేటిక్గా మీ బాడీ డెవలప్ అవుతుంది. అందులో ఇప్పుడు ఉండే పరిస్థితులలో, ఈ కంప్యూటర్ యుగంలో, డిజిటల్ యుగంలో, స్మార్ట్ ఫోన్ యుగంలో, ఈ గంజాయి యుగంలో, ఇన్ని రకాల యుగాలుగా వచ్చేసింది ఇప్పుడు నాశనం కావడానికి. బాగుపడడానికి ఒక 10 ఆపర్చునిటీలు ఉంటే చెడిపోవడానికి 100 ఆపర్చునిటీలు ఈ నవయుగంలో ఉన్నాయి అంటే మనం చాలా చింతించాల్సిన విషయం. ఇవి ఒక దేశ అభివృద్ధిని, ఒక జాతి సమగ్రతనే దెబ్బతీసే విధంగా ఈ వ్యసనాలు ఈ డిజిటల్ వరల్డ్లో తయారయ్యాయి. కాబట్టి మీరందరూ కూడా వాటి నుంచి కొంచెమన్నా డైవర్షన్ మీకు అవసరము. సో ఈ స్పోర్ట్స్ అనేది చాలా చాలా అవసరం. అందుకే మేము స్పోర్ట్స్ అండ్ గేమ్స్ను రెగ్యులర్గా నేను ఎంకరేజ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ షూటింగ్ బాల్, వాలీబాల్ అనేది ఇప్పుడే నాకు తెలిసింది. అంటే ఈ క్రీడ under rated and under recognized క్రీడ. దీంట్లో ఉండే స్పోర్ట్స్ పీపుల్ కూడా అన్సంగ్ హీరోస్ అయినారు, because it is not a Olympic game, but it has got its own due recognition nation wide. But ఇది నేను తెలుసుకోయింది ఏమంటే, వాలీబాల్ అనేది ఒక గేమ్ అయితే, అదొక స్పెషాలిటీ అయితే, ఇది ఒక సూపర్ స్పెషాలిటీ లాంటిది. అంటే ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్లకు ఉద్యోగాలు రావడమే కాక ఇంకా వాళ్లకు వేరే వేరే ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వాటన్నిటిలో కూడా పార్టిసిపేషన్ is very important. తర్వాత మీలో ఒక రకమైన స్పోర్టివ్ స్పిరిట్ అనేది డెవలప్ అవుతుంది. ఎవరికైతే స్పోర్టివ్ స్పిరిట్ ఉంటుందో వాళ్ళు ఈ కష్ట నష్టాలను ఏదైనా జీవితంలో ఇప్పుడు ఎట్లా పగలుందో కానీ రాత్రి అవుతుంది. సో కష్టం ఉంటే సుఖం ఉంటుంది, సుఖం ఉన్న తర్వాత కష్టం ఉంటుంది. ఎలాగైతే పగలు రాత్రి వస్తుందో జీవితంలో, కానీ వెరవక, భయపడక, ధైర్యంగా లైఫ్ను ఫేస్ చేసే శక్తి, సామర్థ్యము కేవలం స్పోర్ట్స్ వల్లనే వస్తుంది. కాబట్టి చదువుకు వాల్యూ లేదనడం లేదు, చదువుకు వాల్యూ ఉంది, బట్ స్పోర్ట్స్కు ఇంకా పెద్ద వాల్యూ ఉంది. ఎందుకంటే స్పోర్ట్స్లో ఒక రకమైన వ్యాయామం ఉంది, ఏకాగ్రత ఉంది, మెడిటేషన్ ఉంది, బ్రీదింగ్, ప్రాణాయామం ఉంది. బ్రీదింగ్ ఎప్పుడైతే బాగా